హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది 68వ వీడియో. మనం ఇంతవరకు 67 వీడియో చేశాము. ఇంతకుముందు వీడియోస్లో మనం ఇంతకుముందు దాంట్లో 67వ వీడియోలో మనం ప్రజెంట్ టెన్స్ గురించి నేర్చుకున్నాం. ఆ ప్రజెంట్ టెన్స్లో ఎన్ని ఫామ్స్ ఉన్నాయని చెప్పాను? 4 ఫామ్స్. ఏంటివి అవి? Present simple, present continuous, present perfect and present perfect continuous. అలాగే ఇప్పుడు మనం దీంట్లో రెండోదైన Past Tense గురించి నేర్చుకుంటాం. ఇందులో కూడా పాస్ట్ టెన్స్లో కూడా మొత్తం ఎన్ని ఫామ్స్ ఉంటాయి? 4 రూపాలు కలిగి ఉంది Past Tense కూడా. ఓకే, అయితే ఇందులో పాస్ట్ సింపుల్ ఒకటి, పాస్ట్ కంటిన్యూస్ 2, పాస్ట్ పర్ఫెక్ట్ 3, పాస్ట్ పర్ఫెక్ట్ continuous 4, 4 రూపాలు ఇవి. ఇప్పుడు ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనివల్ల మీరు పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ పాస్ట్ సింపుల్ అంటే ఏంటి? పాస్ట్ సింపుల్ అంటే ఏంటి? దీని యొక్క మీనింగ్ ఏంటి? ఎప్పుడు వాడాలి? గతంలో జరిగిన పని. ఏ పనైనా అయిపోయింది అనుకోండి, మీరు పాస్ట్ సింపుల్లో వాడాలి. ఇక్కడ వర్బ్ రెండో ఫామ్ వాడాలన్నమాట. టేక్, టుక్, టేకన్ అని టుక్ అని వాడాలి. ఓకే, I took tea, నేను టీ తీసుకున్నాను, జరిగిపోయిన పని. అలాగే మీరు కాలేజ్ వెళ్ళారనుకోండి, I went to college, నేను కాలేజ్ వెళ్ళాను. ఓకే, నేను ఆఫీస్ వెళ్ళాను అనుకోండి, I went to office, నేను ఆఫీస్ వెళ్ళాను. ప్రతి దానికి verb second form, go, went, gone, అలాగా. ఓకే, రైట్, రోట్, రిటర్న్ అనుకోండి, రోట్ వాడాలి పాస్ట్ సింపుల్లో. నేను ఎగ్జామ్ రాశాను, I wrote exam. ఎందుకు? రోట్ అనేది వర్బ్ యొక్క సెకండ్ ఫామ్ కాబట్టి. అలాగా ప్రతిదానికి వర్బ్ రెండో ఫామ్ వాడతాము, ఎందుకంటే ఇది జరిగిపోయింది కాబట్టి ఆల్రెడీ. దాన్నే పాస్ట్ సింపుల్ అంటాం. ఇది మనం మాట్లాడేటప్పుడు చాలా ఉపయోగించవలసి ఉంటుంది పాస్ట్ సింపుల్ను. అందుకని మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, అర్థం చేసుకోండి బాగా. వర్బ్ యొక్క రెండో ఫామ్ వాడాలి, పని జరిగిపోయింది కాబట్టి, గతంలో జరిగిన పని. రెండవది వచ్చేసి పాస్ట్ కంటిన్యూస్. పాస్ట్ కంటిన్యూస్ అంటే గతంలో జరుగుతున్న పని కొంతకాలం. అంటే మనం చెప్పిన సమయానికి ఒక పని జరుగుతుందనుకోండి, దాన్ని మనం పాస్ట్ కంటిన్యూస్లో యూజ్ చేస్తాం. ఓకే, ఎందులో యూజ్ చేయాలి? పాస్ట్ కంటిన్యూస్లో. ఎగ్జాంపుల్ ఏంటి? I was taking tea, నేను టీ తీసుకుంటూ ఉన్నాను. ఓకే, అది గతంలో జరుగుతున్న పని. టైంకి ఏ time? I was taking tea at 9 AM yesterday. నిన్న ఉదయం 9 గంటలకు నేను టీ తీసుకుంటూ ఉన్నాను. ఆ పని ఆ టైంకే జరుగుతుంది. ఎప్పుడు? ఉదయం నిన్న 9 గంటలకే. మీరు చదువుతున్నారనుకోండి ఉదయం 9 గంటలకు, అప్పుడు I was reading at 9 AM yesterday అలా చెప్పాలి. మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు అనుకోండి నిన్న మార్నింగ్ 8 AMకి, I was taking breakfast at 9 AM అంతే. అంటే ఆ టైంకు 9 గంటలకు లేదా మనం చెప్పిన 8 గంటలకు ఆ పని జరుగుతుందనమాట, కొంతకాలం మాత్రమే. అందుకే ఇక్కడ రాశా, గతంలో జరుగుతున్న పని కొంతకాలం. ఓకే, ఇందులో ఇన్ఫార్మ్ వాడతాం వర్క్కి పాస్ట్ కంటిన్యూస్లో. నెక్స్ట్ పాస్ట్ పర్ఫెక్ట్ అంటే గతంలో జరిగిన పనిని వాడతాం మనం పాస్ట్ పర్ఫెక్ట్. ఓకే, గతంలో జరిగిన పని అంటే I had taken tea, నేను టీ తీసుకున్నాను. ఇందులో అన్నిటికీ హ్యాడే వాడాలి. హ్యాడ్తో పాటు వర్బ్ యొక్క మూడో ఫామ్ వస్తుంది, V3. Take, took, taken ఉంది, టేకెన్ వాడాలి. I had taken tea, నేను టీ తీసుకున్నాను.
ఓకే, ఇది పాస్ట్ టెన్స్లో వస్తుంది. ఇందులో పాస్ట్ పర్ఫెక్ట్లో. నెక్స్ట్ వచ్చేసి past perfect continuous. Past perfect continuous ఎప్పుడు వాడాలి? గతంలో జరుగుతూనే ఉన్న పనిని మనం పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో వాడతాము. ఓకే, గతంలోనే జరుగుతున్న పని అంటే ఏంటిది? చాలా కాలం జరుగుతుంది పని. ఎగ్జాంపుల్ చూడండి, I had been taking tea from 2021 to 24. నేను టీ తీసుకుంటున్నాను ఎప్పటి నుండి? 2021 నుండి 24 వరకు. పని ఎప్పుడు స్టార్ట్ అయింది? 2021లో. 2024 వరకు టీ తీసుకుంటున్నాను, కానీ ఇప్పుడు తీసుకోవడం లేదు. ఆ పని అప్పుడే జరుగుతుంది. I had been studying intermediate from 2023 to 25 March. నేను 25 3 నుండి 25 మార్చ్ వరకు ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నాను. అది ఎప్పుడు? గతంలో అయిపోయింది అనమాట. 23లో స్టార్ట్ అయ్యి 25లో. I had been attending classes last week. I had been attending classes last week అంటే నేను లాస్ట్ వీక్ క్లాసులు అటెండ్ అవుతున్నాను. ఎందుకు? ఒక వారం కాబట్టి. ఇక్కడ కూడా దీన్ని ఏమంటాం? Past perfect continuous and definition గతంలో జరుగుతూనే ఉన్న పని. ఓకే, ఇది నేను టీ తీసుకుంటూనే ఉన్నాను. ఎప్పుడు? పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో. ఓకే, ఇది వచ్చేసి పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. ఓకే, ఇది మొత్తం 4 ఫామ్స్ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా నేను చెప్పేస్తాను 1 మినిట్లో. పాస్ట్ సింపుల్ అంటే ఏంటి ఇంగ్లీష్లో? తెలుగులో గతంలో జరిగిన పని. ఇంగ్లీష్లో ఏంటి? Action completed in the past. And past continuous అంటే ఏంటి? గతంలో జరుగుతున్న పని. డెఫినేషన్ ఏంటి ఇంగ్లీష్లో? An action was going on in the past for some time. Next past perfect అంటే ఏంటి? గతంలో జరిగిన పని. కరెక్ట్ డెఫినేషన్ పాస్ట్ పర్ఫెక్ట్ అంటే an action had completed before another action. ఒక పని కంటే ముందే ఇంకో పని గతంలో జరిగినట్టయితే దాన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్గా తెలియచేయాలి. అది సి పాస్ట్ పర్ఫెక్ట్ యొక్క definition. Last past perfect continuous అంటే గతంలో జరుగుతూనే ఉన్న పని. దీని యొక్క డెఫినేషన్ ఏంటి ఇంగ్లీష్లో? An action that had been going on in the past for a long time. That's called past perfect continuous. ఇలాగ just you have to practice all these 4 tenses: past simple, past continuous, past perfect, past perfect continuous, in order to get fluency and confidence while speaking with others. So you can definitely retain confidence and definitely you can have very good fluency in language and you can understand quite well once you are perfecting all these tenses. Okay, especially just you go through past simple అనే టెన్స్ మొత్తం నేర్చుకోండి. ఈ 4 forms past simple, past continuous, past perfect, past perfect continuous ఈ వీడియోలో చూసి మీకైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you my dear friends.